నేను ఎన్ని వందల రోడ్లు వేసాను, వీళ్ళు ఎన్ని రోడ్లు వేశారు? చేయగలిగారా? చేయనిచ్చారా ఆ ప్రెసిడెంట్ని? కేవలం ఎస్సీ అనే కదా ఆ ప్రెసిడెంట్ని ఆడిపోసుకున్నారు. ఎవరు వాళ్ళ పెత్తనం చేసేది? ఎవరు? ప్రెసిడెంటా? ఒక ఎస్సీ సామాజిక కులం నుంచి కోటి రూపాయల చిల్లర ఖర్చు పెట్టించి అతను అప్పులు చేసి నోట్లు రాసి ఆస్తులు అమ్ముకున్నాడు. బాబు, ఎస్సీ క్యాండిడేట్ ఇవాళ ఉన్న ప్రెసిడెంట్ ఆస్తులు అమ్ముకుంటున్నాడు ఓ పక్క నుంచి, కానీ అతను ప్రెసిడెంట్ చేయనిట్లా. ఏంటిది? ఇది ఎలాంటి ధర్మం? పోనీ ఆ ప్రెసిడెంట్ చేయనీయట్లేదు, పోనీ ఓసీలు చేస్తున్నారు, పోనీ మీరన్నా డెవలప్మెంట్ చేశారా? ఏమన్నా అభివృద్ధి చేశారా? ఎన్ని రోడ్లు వేశారు? ఎక్కడ అభివృద్ధి ఉంది? ఎవరొకరు చేయండి. ఏది అభివృద్ధి? పాతిక లక్షల రూపాయలు వసూలయ్యాయి నా టైంలో, ఇవాళ కోట్ల రూపాయలు వసూలు అవుతున్నాయి. ఇంత డబ్బు వస్తుంది పంచాయతీకి, ఎందుకు చేయరు అభివృద్ధి?